Audio Audio Jungle.
విశ్వప్రగామి సంస్థ సహకారంతో ఆరు వయోజన విద్యా కేంద్రాలను కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం ముత్తారం గ్రామంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి సంస్థ ప్రతినిధి మట్టెడ ప్రవీణ్ కుమార్ మరియు శంకరపట్నం మండలం ఆర్ఐ కవ్వంపల్లి రాములు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విశ్వప్రగామి సంస్థ ప్రతినిధి మట్టెడ ప్రవీణ్ కుమార్ మాట్లాడారు. వయోజన విద్యా కేంద్రాల్లో పనిచేస్తున్న వాలంటీర్లకు పలకలు, బలపాలు, పుస్తకాలు, వైట్ బోర్డ్, సోలార్ లైట్లు, ఔషధ మరియు పండ్ల మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఫెసిలిటేటర్ మాతంగి కొమరయ్య, ప్రజలు, వయోజనములు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
విశ్వప్రగామి విద్యా ప్రగామి for adult literacy training program అనే ఈ యొక్క ప్రోగ్రాంలో భాగంగా ప్రత్యేకంగా ఈ యొక్క విద్యా ప్రగామిని ఈరోజు మేము పరిచయం చేస్తున్నాం. ఈ యొక్క గ్రామం ముత్తారం విలేజ్లో ఐదు గ్రామాలను మేము దత్తత తీసుకొని మొత్తం ఆరు గ్రామాలను శంకరపట్నంతో కలిపి ఆరు గ్రామాల్లో ఈ యొక్క విద్యా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దీన్ని వయోజన విద్యా కార్యక్రమం. ఈ వి- వయోజన విద్యా కార్యక్రమానికి మరి చాలామంది వయోజనులు పద్దెనిమిది సంవత్సరాల నుండి మరి ముప్పై ఐదు నలభై సంవత్సరాల వరకు ఉన్నటువంటి వ్యక్తులు రావచ్చు, ఉచితంగా విద్య నేర్చుకోవచ్చు. మరి ఈ యొక్క విశ్వప్రగామి సంస్థ వారికి నేను ప్రతినిధిగా ఉన్నాను. నా పేరు ప్రవీణ్ కుమార్. సో ఈ యొక్క పలకలన్నీ కూడా మీకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వైట్ బోర్డ్స్, అలాగే లైట్స్, అలాగే ఇక్కడ ఔషధ మరియు పండ్ల మొక్కలు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీటిని వినియోగించుకోవాల్సిందిగా మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలను కోరుతున్నాం. Thank you.